మూడో పాయింట్గా ఇప్పటి జీవము రాబోవు జీవము. ప్రకటన 20 అధ్యాయం 14 చివరి లైన్లో ఈ అగ్నిగుండము రెండవ మరణము. మన శరీరానికి ఒక మరణం ఉంటుంది, మరి ఆత్మకు కూడా మరణం ఉంటుంది. అంటే మనం ఈ శారీరకంగా మరణించిన తర్వాత మరి మనము జీవ సాధనము చేయనప్పుడు, అంటే దైవభక్తి సాధనము చేయనప్పుడు అగ్నిగుండం అనే రెండవ మరణంలోనికి మనం పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి జీవనం కొంత మట్టుకు మాత్రమే మనకు ప్రయోజనకరము, కానీ బ్రతికున్నంత వరకే. కానీ రాబోవు జీవము మాత్రం మనకి ఇప్పటికి మరి రాబోవు దినాలకును మనకి ఉపయోగకరంగా ఉంటుంది. మత్తయి 10:28 మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. అందుకే మనము రాబోవు జీవన సాధనమును అధికముగా చేయాలి. అంటే దైవభక్తి సాధనము అధికంగా చేయవలసిన వారమై ఉన్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 19లో అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు. అంటే దేవుని యొక్క పునరుద్ధాన సాదృశ్యమైనటువంటి బాప్తీసమును మనము పొంది ఆయనను విశ్వసిస్తే మనల్ని కూడా ఆయన జీవింప చేస్తాడు. అది రాబోవు జీవం నాకు లాభకరము. యోహాను సువార్త 14:6 యేసు నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే పరలోక రాజ్యము చేరాలంటే మనము రెండవ మరణమును తప్పించుకొని జీవించాలి అని అంటే యేసుక్రీస్తు యొక్క మార్గములో సత్యంలో మనం నడవవలసిన వారమై ఉన్నాము. ఆయనను విశ్వసించు వారమై ఉన్నాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనని మనకి అనుగ్రహించినాడు. కాబట్టి ఆయన యందు విశ్వసించినప్పుడు నువ్వు రాబోవు జీవములో నీకు వస్తావు. యోహాను సువార్త 10:27లో నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. 28 నేను వాటిని నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశించవు. ఈ గొర్రెలు అనేది ఉపమానాలంకారముగా తీసుకొనబడుతుంది. ఎగ్జాంపుల్కి మనకు చదివేటప్పుడు, తెలుగు చదివేటప్పుడు చందమామ మోము అని ఉంటుంది కదా, అంటే ఆ మోము చందమామ వలె.